Hyderabad లోని ప్రగతి నగర్లో ఆదివారం 18వ కాపు కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రైమ్ 9 సీఈఓ పైడికొండల వెంకటేశ్వరరావుతో పాటు పలువురు కాపు సంఘ నేతలు పాల్గొన్నారు.
పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా పేరు ఉమామహేశ్వరరావు. నేను కిమ్స్ హాస్పిటల్లో కిడ్నీ డాక్టర్ను, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. అది మన ఏరియా నుంచి వచ్చిన ఏ పేషెంట్లైనా ఏ వర్ణం అనేది చూడకుండా అందరికీ కూడా సేవ చేయడమే ముఖ్యంగా చేసుకుని మనకి అందుబాటులో తక్కువ ధరలో మనం ఈ ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను 10 మందికి తెలియదు, ఎప్పుడు కూడా ఈ ఫోరమ్స్కి రాలేదు. ఫోరం ఏదైనా కానీ అది 10 మందికి తెలియాలనేది అది సత్సంకల్పం. అది ఎవరు ఏ whatever is the forum and platform, మనం 10 మందికి తెలియాలి. మనం చేసే పని 10 మందికి తెలియాలి. మంచి పని అయితే 10 మంది చెప్పుకునేలా ఉండాలి. ఈ కార్యక్రమానికి పిలిచిన మా సీనియర్ నాయుడు గారికి, అలాగే ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను చేసే ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా ఆల్రెడీ మీరు త్రూ ఎవరెవరైనా సహాయం తీసుకుని నా దగ్గరికి వస్తే ట్రీట్మెంట్ పరంగా చేయాల్సిన అన్ని మీకు ఉపయోగపడతాననే ఉద్దేశంలో ఈ మాటలు మాట్లాడుతున్నాను.
ఎన్ఎంసి 18వ కాపు వన మహోత్సవ యొక్క కార్యక్రమానికి మీ అందరిలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి ఎన్ఎంసి కమిటీ సభ్యుల వారికి, మరి ముఖ్యంగా మా నర్సాపురం నియోజకవర్గ మిత్రులు ముద్రగడ ప్రసాద్ గారికి, మన సుబ్బు గారికి, మామాజీ గారికి, మన కావలి వెంకట్ గారికి, మిత్రుడు మేళం వాసు గారికి, మిత్రుడు మన ఇంటి నాగబాబు గారికి, అదేవిధంగా మన ఈస్ట్ గోదావరి మన బంధువు అయినటువంటి పంతం పవన్ మిత్రుడికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో నిర్వాహకులైనటువంటి ఎంతో మంది హేమ హైమీలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కుటుంబ సభ్యులందరికీ, ఈ యొక్క వేదిక అలంకరించినటువంటి అతిరథ మహారథులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా సంతోషం, మన ప్రగతి నగర్లో జరుగుతున్నటువంటి ఎన్ఎంసి యొక్క వన మహోత్సవాలు గురించి చాలా గొప్పగా వింటా ఉన్నాను నేను చాలా సంవత్సరాల నుంచి కూడా. చాలా బ్రహ్మాండంగా అందరినీ కూడా మన ట్విన్ సిటీస్ ఉన్నటువంటి కాపు సోదరి సోదరీమణులు ఎవరైతే ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కు అదే Telangana లో సంబంధించినటువంటి కాపు సోదరి సోదరి మనం ఎవరైతే ట్విన్ సిటీస్లో సెటిల్ అయ్యారో వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి వేల సంఖ్యలో వీళ్ళందరూ కూడా కలిసిన విధంగా ఎంతో ఒక పండగ వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒకరొకరందరూ కూడా పరిచయం చేసే విధంగా, ఒకరి అభివృద్ధి గురించి ఒకరు మాట్లాడుకునే విధంగా ఎప్పుడు కూడా ఇక్కడ సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారని చెప్పేసి నేను వింటూ ఉన్నా. నా గత 2 సంవత్సరాల నుంచి కూడా మిత్రుడు మన పవన్ అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మన ప్రసాద్, వెంకట అందరూ కూడా నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. అక్కడ లోకల్గా వేరే కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల నేను రాలేకపోయాను. కానీ ఈ సంవత్సరం కూడా లోకల్గా వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ సంవత్సరం మిమ్మల్ని అందరినీ కూడా కలవాలి, మీ అందరితో మమేకం అవ్వాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సంవత్సరం నేను అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రోగ్రామ్స్ అనేవి కూడా నేను క్యాన్సిల్ చేసి ఇక్కడ రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. మీరు చూస్తే కనుక మన యొక్క కాపుల చరిత్ర చూస్తే కనుక పూర్వం నుంచి కూడా భూస్వాములు, అదేవిధంగా వ్యవసాయదారులు, అదేవిధంగా సమాజంలో ఇతరులను కాపాడేటువంటి వ్యక్తులుగా మనం మంచి పేరు సంపాదించినటువంటి వ్యక్తులు. మనం అందులో కూడా బాగుండాలని చూసేటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ యొక్క కాపు సామాజిక వర్గం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
అండి పంతం పవన్ గారు నాకు కాప్స్ రాక్స్ ఉన్నప్పటి నుంచి తెలుసండి. 10 సంవత్సరాలుగా ఇట్లాంటి యువకుల్ని తీసుకొచ్చినటువంటి అన్నయ్య పెద్దలు శివభాస్కర్ గారు వేదిక మీద ఉన్నారు, కిందకి వెళ్ళారు తెలియదు నాకు. ఆయన ఉన్నారు. ఆయన ప్రోత్సహించినటువంటి విధానం, ఇలాంటి యువకులందరినీ తీసుకొచ్చి కాపులకు దిక్సూచిగా మార్చి ఆయుధాలుగా తీర్చినటువంటి విధానం ఈయనకే సొంతం. రానున్న రోజుల్లో శివభాస్కర్ గారి గురించి మరింత లోతుగా నా ఛానల్ రూపంలో కానీ బయట కానీ ఖచ్చితంగా చెప్పాలా. ఎట్లాంటి వ్యక్తి సర్వీస్ నుండి ఎవరు రారండి, సర్వీస్ నుండి రారండి, ఐపీఎస్ ఆఫీసర్ రారండి, ఐఏఎస్ ఆఫీసర్ రారండి. రిటైర్ అయిన తర్వాత మాట్లాడతారండి, నేను పేర్లు ఎత్తనండి, అనవసరం విషయాలండి. సర్వీస్ లో ఉండి ఆయనకు ఎన్నో ప్రమోషన్ విషయంలో తలకాయ పోట్లు అవడం అనేటువంటిది నాకు వ్యక్తిగతంగా తెలిసింది. కొన్ని విషయాలు ప్రస్తావించడానికి సమయం సందర్భం కాదు కట్టి మాట్లాడట్లా. కెరియర్ ని పణంగా పెట్టి ఎక్కడికి వెళ్ళినా కాప్స్ లాక్స్ అనేటువంటి స్టిక్కర్ ఈ రోజు ఒక ధైర్యాన్ని ఇస్తుందంటే, నేను కర్ణాటక హైకోర్టుకి వెళ్ళినప్పుడు చూశానండి. నేను ఎక్కడో పెద్ద మాట చెప్పట్లా, తమిళనాడు టీ నగర్ లో కాప్స్ లాక్ స్టిక్కర్లు ఉన్నాయండి. అలా వ్యాప్తి చెందడానికి కారణం ఇట్లాంటి యంగ్ లీడర్స్ శివభాస్కర్ గారు తయారు చేయండి. ఈ రోజు పంతం పవన్ గారు లాంటి వాళ్ళే కాకుండా ఇలాంటి వ్యక్తులందరినీ కూడా మనం కాపాడుకోవాలి. అవసరమైతే పెద్దలతో డిస్కస్ చేసి కమ్యూనిటీ కోసం పనిచేసే వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు మనం ఒక కార్పస్ రూపంలో చేయాలి. నా వంతు నా కృషిగా నిన్న పంతం పవన్ గారితో చెప్పాను నేను, అట్లాంటిది పెట్టండి, 1,00,000 రూపాయలు నా సైడ్ నుంచి ముందుగా నేను ఇస్తాను. కమ్యూనిటీ పనిచేసే వాళ్ళకి ఆర్థిక పరమైన భారం ఒత్తిడి తల మీద ఉండకూడదండి. ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి లేకపోయినా 70 సంవత్సరాల భారత స్వాతంత్రంలో ఒక్కసారి కూడా కీలకమైనటువంటి పదవులు చేపట్టకపోయినా కాపులు టచ్ చేసే మగోళ్ళు లేరు అంటే కాపులకు సంబంధించిన ఐక్యత గురించి ఇంతకన్నా చరిత్రాత్మకమైనటువంటి వివరం ఏదన్నా చెప్పాలా అంటున్నా.
కళ్యాణ్ గారి నాయకత్వంలో రావడం, మరి మంచి మంచి కార్యక్రమాల్ని ఇటీవల మేము సంవత్సరం క్రితం లోవర్ ట్యాంక్ బండ్లో ఒక చక్కటి కాపు భవనానికి శంకుస్థాపన చేసి మరి ముగింపు దశలో అది కూడా ఉంది. ఇతర ప్రాంతాల్లో కూడా భవనాలు కానివ్వండి, స్కాలర్షిప్ రూపంలో కానివ్వండి, ఈ సంఘాలని కూడా చక్కటి.